ఆనంది అయితే ఆదిత్యని షూట్ వేసుకోమని చెప్తుంది. ఇక ఆదిత్య షూట్తో ఇబ్బంది పడుతూ ఉంటాడు. అందుకే వద్దన్నాను ఆనంది, చూడు ఈ షూట్ నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నేను నిల్చోలేను, అలాంటిది ఈ షూట్ వేసుకొని ఎలా ఉండగలను అని చెప్పి అంటాడు. పర్వాలేదండి, ఇదిగోండి ఈ షూట్లో ఈ గులాబీ పువ్వు పెడితే ఇంకా బాగుంటుంది, మీరు ఇంకా అందంగా కనిపిస్తారు, మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు ఈ షూట్లో అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే చాలా సంతోషిస్తాడు. ఇదిగోండి ఈ షూట్లో ఇది పెట్టుకోండి, చాలా అందంగా ఉంటారని చెప్పి అంటూ ఇస్తుంది. దాంతో ఆదిత్య అయితే ఆ పువ్వుని తీసుకొని ఇలా అంటూ ఉంటాడు, ఆనంది ఇది నా షూట్లో పెట్టుకునే కన్నా నీ తలలో పెడితే ఇంకా అందంగా ఉంటుంది కదా అని చెప్పి అంటాడు. అది వినగానే ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక ఆనంది అయితే అవునా అండి పెట్టండి అయితే అని చెప్పి ఆదిత్య ముందు ఆనంది కూర్చుంటుంది. తను కూర్చొని ఆదిత్యని పువ్వు పెట్టమంటుంది. ఇక ఆదిత్య ఆ పువ్వు పట్టుకొని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఆదిత్య నువ్వు చేస్తుంది కరెక్టేనా? నువ్వు ఇలా ఎందుకు ముందు అనేసావు? ఇప్పుడు పువ్వు పెట్టకపోతే తను ఫీల్ అవుతుందేమో అని చెప్పి ఆదిత్య అనుకుంటాడు. సరేలే తలలో పువ్వు పెట్టినంత మాత్రాన ఏమైపోతుంది, ఏమీ కాదులే అని చెప్పి ఆదిత్య అయితే ఆనంది తలలో పువ్వు పెడతాడు. దాంతో ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన భర్త తన తలలో పువ్వులు పెట్టాడని ఆనంది అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆనంది అయితే సరేనండి మీరు త్వరగా వచ్చేయండి, నేను రెడీ అయిపోయాను అని చెప్పి అంటుంది. ఇక ఆనంది వెళ్ళిపోతూ ఉంటే ఆదిత్య అయితే ఆపి, ఆనంది నువ్వు ఈ చీరలో చాలా బాగున్నావు, ఈ చీర నీకు చాలా బాగుంది అని చెప్పి అంటాడు. అది వినగానే ఆనంది చాలా సంతోషిస్తుంది. ఈ విషయం నీకు రాగానే చెప్దాం అనుకున్నాను, కానీ ఈ పువ్వు మాయలో పడిపోయి ఉండిపోయాను, నువ్వు ఈరోజు చాలా అందంగా ఉన్నావు ఆనంది అని చెప్పి అంటాడు. అది విని ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరేనండి మీరు కూడా హ్యాండ్సమ్గా బాగున్నారు, ఈరోజు సన్మానం కదా, పదండి వెళ్దాం, ఇక టైం అవుతుందని చెప్పి ఆనంది అంటుంది. Please subscribe our channel.